ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీ జీవితంలో ఒక మంచి మెరుపు తెస్తున్నాను. అదేంటో ఇప్పుడే తెలుసుకో బిడ్డా. ఆ మెరుపు నీ జీవితాన్ని వెలుగులతో నింపబోతుంది. అది ఈ క్షణమే విను తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నీ జీవితంలో ఒక గొప్ప వెలుగును పంపించబోతున్నాను. నేను పంపించే ఆ మెరుపు నీ జీవితాన్ని చీకటి నుంచి వెలుతురులోకి తీసుకువస్తుంది. నువ్వు కోరింది వెంటనే జరగాలని ఇప్పుడు నువ్వు అనుకుంటున్నావు కదా. ఒకవేళ అది కొంచెం ఆలస్యమైతే నా baba నేను ఏది కోరినా నాకు ఇవ్వడం లేదు అని నిరాశపడతావు. ముందు నువ్వు ఆ ఆలోచన నుండి బయటకు రా తల్లి. ఇప్పుడు నీకు ఈ పరిస్థితి వ్యతిరేకంగా ఉండొచ్చు, కష్టంగా ఉండొచ్చు, నిన్ను బాధ పెట్టవచ్చు. కానీ ఏదో ఒకరోజు నీకు అనుకూలంగా ఉండే రోజులు ఖచ్చితంగా వస్తాయి. ఒక్కటి తెలుసుకో అమ్మా, కళ్ళతో చూసినవన్నీ నిజం కాదు. కొంచెం ఓపికతో ఉండి మనశ్శాంతిగా ఆలోచిస్తే అన్నీ అర్థమవుతాయి. అసలు మనం ఎక్కడ తప్పు చేస్తున్నామో తెలుస్తుంది. ఇప్పుడు ఈ క్షణం నీ మనసు బాధపడేంతగా ఇక్కడ ఏమీ జరగట్లేదు తల్లి. అవి చిన్న చిన్న విషయాలే. వాటిని ఎందుకు నువ్వు అంతలా ఆలోచిస్తున్నావు? అసలు ఎందుకు కన్నీరు పెట్టుకుంటున్నావు? నా మీద నమ్మకం ఉంది కదా, అయితే ఇక నీకెందుకు తల్లి దిగులు? ఎందుకు నీకు కన్నీరు? నీ జీవితంలో నేను నీకు మంచి చేస్తానని తెలుసు కదా, ఆ నమ్మకంతోనే ఉండు. నమ్మకం మాత్రమే నీ బాధను తొలగించే శక్తివంతమైన మందు అని తెలుసుకో. కొన్ని కొన్ని సమయాల్లో నీ చుట్టూ జరిగేవి చూసి నీ మనసు గందరగోళంగా మారుతుంది. అలాంటి సమయంలోనే నువ్వు సమస్యలు ఎదుర్కొంటున్నావు. ఎందుకంటే నీ చుట్టూ ఉన్నవాళ్ళు నిన్ను కిందకి లాగాలని ప్రయత్నిస్తున్నారు. అప్పుడే తల్లి నీ మనసుకు గాయం తగిలింది. అలాంటి సందర్భంలోనే నీ మనసు దృఢంగా ఉంచుకుంటే ఎవ్వరూ ఇక నిన్ను కిందకి లాగలేరు కదా. సమస్య కూడా అంతే. నువ్వు ఎన్నో ఆలోచనలతో నీ మనసు అలజడిగా ఉంటే సమస్య కూడా పెద్దదిగా కనిపిస్తుంది. అలా కాకుండా అలజడులన్నీ తీసేసి మనస్ఫూర్తిగా ప్రశాంతంగా ఉండి ఆలోచించినట్లయితే పెద్ద సమస్య కూడా నీకు చాలా చిన్నదిగా కనిపిస్తుంది. కాబట్టి ముందు నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. తర్వాత తప్పకుండా అన్నీ వాటంతట అవే జరుగుతాయి. అలా జరిపించే బాధ్యత నాది తల్లి.
మెరుపు వేగంతో నేను కూడా నీ ముందుకు వస్తానమ్మా. నేను వస్తూ నీ జీవితంలోకి ఒక మంచి మెరుపుని తీసుకుని వస్తాను. ఆ మెరుపు చెప్పాను కదా తల్లి, చీకటిలో కమ్ముకున్న నీ జీవితాన్ని మంచి వెలుతురు వస్తుంది. ఆ వెలుతురే ఇక నీ కష్టాలను తరిమేసి నిన్ను ఆనందమయం చెరిపేలా చేస్తాను. దిగులు పడకు బిడ్డా, నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉన్నారని తెలుసుకో. నీ సాయి తండ్రిని నమ్మినట్లయితే నా బిడ్డలకు ఎప్పుడూ నేను కష్టం రానివ్వను. నమ్మకం ఎక్కడైతే ఉంటుందో అక్కడ నీ baba ఉంటారని గుర్తుంచుకోమ్మా. నీ baba దర్శనం నీకు దొరకాలన్నా, baba ఆశీర్వాదం నీకు కలగాలన్నా కేవలం నమ్మకం మాత్రమే తల్లి. ఆ నమ్మకం ఉంటేనే నీకు నా ఆశీర్వాదము, నా దర్శనము రెండూ కలుగుతాయమ్మా. ఇవి రెండు నీకు కలిగాయి అంటే ఇక నీకు జీవితంలో తిరిగే ఉండదు తల్లి. గుర్తుంచుకో, నమ్మకంగా ఉంటే ఏదైనా సాధించగలవని తెలుసుకో. నమ్మకంగా ఉంటే నీ baba నీకు తోడు ఉంటారని గుర్తుంచుకో అమ్మా. ధైర్యంగా ఉండు తల్లి అని baba చెప్తున్నారండి. చూశారు కదండి, baba ఈరోజు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ అందించారు. మరి ఈరోజు baba సందేశం విన్న తర్వాత బాధలో ఉన్న మనందరికీ ఒక మంచి రిలీఫ్ దొరికిందని అనుకుంటున్నాను. baba మాటలు మీకు ఎంతో ప్రశాంతతనిచ్చాయి. baba ఆశీర్వాదం మీ అందరికీ కలగబోతుంది అని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. baba ఆశీర్వాదం మనందరికీ దొరకాలి అంటే baba చెప్పినట్లు నమ్మకంగా ఉండాలి. అప్పుడే మనకి ఏదైనా కూడా జరుగుతుందన్నమాట. నమ్మకమే మన నిజమైన ఆయుధం కాబట్టి దాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మనం ఎప్పుడూ వదలకూడదు. మన వెన్నంటే మనతో పాటు తీసుకున్నట్లయితే ఖచ్చితంగా baba కూడా మన చుట్టూ మన వెనకే వస్తారన్నమాట. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈరోజు baba పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.